ఇదైతే ఖరాబ్ అయింది. ఇది అనేది ఇప్పుడు మంచిగా అవుతున్నది.
ఇదైతే బాగానే ఉంది. మా పిల్లలకు తీసిస్తున్నా ఫ్రెండ్స్, చూడండి మీరు సుధా పనస పండు. వావ్, స్మెల్ ఏమైనా వస్తుందిరా, సూపర్ వస్తుంది కదా స్మెల్. చాలా రోజులు అయింది ఫ్రెండ్స్. మేము వచ్చేసి ఫస్ట్ అంతకుముందు బెంగళూరు పేలాలో ఉన్నప్పుడు చూసినాం, తిన్నాం, అక్కడ తినేటోళ్ళం.
మస్తు తినేటోళ్ళం.
మళ్ళీ వచ్చేసి ఇక్కడ చాలా ఉన్నాయి.
ఇక్కడ
ఇక్కడ సేవక్ రోడ్లో బాగా పనస పండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత స్మెల్ వస్తుందో, బాగా వస్తుంది, ఎంత సూపర్గా ఉన్నాయి. మా అబ్బాయి తింటారు చూడండి ఒకసారి. పనస పండు చాలా బాగుంది. మన దగ్గర అయితే మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటాం, కానీ ఇక్కడ వచ్చేసి మనకు చెట్టు ఉంది. అక్కడ మేమున్న ప్లేస్లో, డ్యూటీ చేసే ప్లేస్లో తీసుకుని వచ్చిన మా పిల్లలు తింటారని. కానీ చాలా బాగుంది. ఎలా ఉంది తేజస్?
మస్తున్నది, వెరీ నైస్ ఉన్నది.
ఓకే, హర్షవర్ధన్ ఎలా ఉంది? కైసా కైసా లగ్ రహా है? हाँ? ఓకే.
ఇది అనేది మొత్తం ఖరాబ్ అయిపోయింది చూడండి. చూపే.